2026 ఫిబ్రవరి 13 శుక్రవారం నాటి ద్వాదశ రాశి ఫలాలు. మేషరాశి. మేషరాశి వారు ఈ రోజు పనుల్లో శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. ఆర్థికంగా సంతృప్తికరంగా ఉంటుంది. మేషరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి నవదుర్గా స్తుతిని పఠిస్తే మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ రోజు ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. అలాగే వీరిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వృషభ రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి రాజరాజేశ్వరి అష్టకాన్ని పఠిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారు ఈ రోజు ముందస్తు ప్రణాళికలను చేసుకుంటారు. ఇది వారికి ఎంతో మేలు చేస్తుంది. రుణ సమస్యలు తగ్గుతాయి. మిథున రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి దుర్గాష్టకాన్ని పారాయణం చేస్తే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రోజు గ్రహబలం మిశ్రమంగా ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శ్రీ భ్రమరాంబిక అష్టకాన్ని పఠిస్తే మంచిది. సింహరాశి. సింహరాశి వారు ఈ రోజు శుభవార్తలను వింటారు. ముఖ్య వ్యవహారాల్లో పురోగతిని సాధిస్తారు. సింహరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శ్రీ దేవీ స్తుతిని పఠిస్తే మంచిది. కన్యారాశి. కన్యారాశి వారు ఈ రోజు శత్రువులను మిత్రులుగా చేసుకుంటారు. ముఖ్యమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. కన్యారాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి బాలాస్తుతిని పఠిస్తే మంచిది. తులారాశి. తులారాశి వారు ఈ రోజు అత్యంత అనుకూలంగా ఉంటుంది. కార్యజయం, ధైర్యం పెరుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. తులారాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి నవరత్న మాలిక స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజు ధనస్థాన సంచారం వల్ల కుటుంబ సౌఖ్యం, వాక్సిద్ధి లభిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శ్రీ దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ రోజు మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఆచితూచి నిర్ణయాలను తీసుకోవాలి. ధనుస్సు రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి లింగాష్టకాన్ని పఠిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి ఈ రోజు వృత్తి వ్యాపారాల్లో ఒత్తిడి బాగా ఉంటుంది. కానీ ఆదాయానికి మించి లాభాన్ని పొందుతారు. మకర రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి బిల్వాష్టకాన్ని పఠిస్తే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి సూర్య సంచారం ఇదే రాశిలో జరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్యంపైన దృష్టి పెట్టాలి. కుంభరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి చంద్రశేఖర అష్టకాన్ని పఠిస్తే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి ఈ రోజు పెళ్లి సంబంధాలు ఖాయమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే శుభవార్తలను వింటారు. మీనరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శివ పంచాక్షరి స్తోత్రాన్ని పఠిస్తే మంచిది.